Hello listeners, welcome to Sri audio stories. ఈరోజు మన కథ యండమూరి గారు రచించిన అతడు ఆమె ప్రియుడు. ఇక కథలోనికి వెళితే, నీ ఆఖరి కోరికేమిటి? భోజనం చేస్తున్న మహర్షి నెమ్మదిగా తలెత్తాడు. జైలర్ మొహం చిరాగ్గా ఉంది. మరుసటి రోజు ఉరి తీయబడే జైలర్ ఖైదీని ఏదో అడగాలి కాబట్టి అడుగుతున్నట్టు ఉందే తప్ప ఆ కంఠంలో మహర్షి పట్ల ఏ సానుభూతి లేదు. మహర్షి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. ఏం మాట్లాడవేం? ఆలోచిస్తున్నాను సార్, ఏ ఆఖరి కోరిక కోరాలా అని. అతడి కంఠం జీరగా నిర్లక్ష్యంగా పలికింది. పిచ్చి పిచ్చివేమీ అడక్కు. నీ పేరున ఏదైనా ఆస్తి ఉంటే వీలునామా వ్రాయడం, నువ్వెవరినైనా చూడదలుచుకుంటే వాళ్ళ కోసం కబురు చేయటం, అలాంటివైతేనే అనుమతిస్తాం. సాధారణంగా ఉరికంబం ఎక్కే ముందు ఆఖరి కోరిక అడుగుతారు. మీరేమిటి సార్ ఒకరోజు ముందే అడుగుతున్నారు అని అన్నాడు మహర్షి. ఏంట్రా ఏదో పెద్ద రూల్స్ తెలిసినట్టు మాట్లాడుతున్నావు? సినిమాలు చూసి పుస్తకాలు చదివి తెలుసుకున్నావా? అలాంటిదేం లేదు. నువ్వెవరినైనా చూడాలి అనుకుంటే చెప్పు, పిలుస్తాను అని అన్నాడు జైలర్. మహర్షి చేతిలో అన్నం ముద్దకేసి తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. జైలర్ కొనసాగించాడు. అందుకే ఓ రోజు ముందడిగేది. మురి ఉరికంబం మెట్ల మీద నాకు ఫలానా వాళ్ళని చూడాలని ఉందంటే ఉరి తీయడం ఆపుచేసి వాళ్ళని పిలి పిలిపిస్తారనుకోకు. అదంతా ముందు నేను చెప్పినట్టు ఏదో కథల్లో జరిగేది మాత్రమే, అంతే. మహర్షి ఇంకా అన్నం ముద్ద వైపే చూస్తున్నాడు. జైలర్ అసహనంగా, ఏరా ఏమన్నా చెబుతావా? నేను పోయి ఉరి ఏర్పాట్లు చేసుకోనా అని అడిగాడు. నాకు కోరికుంది సారు అన్నాడు మహర్షి. ఏమిటది? తొందరగా చెప్పాడువు అని అన్నాడు జైలర్. నాకొక అమ్మాయిని చూడాలనుంది సార్. ఆ మాటకు జైలర్ ఉలిక్కిపడ్డాడు. మొహం చిట్లించాడు. అమ్మాయినా? నీకెవరూ కూతుళ్ళున్నట్టు తెలియదే. పెళ్ళైన ఆరు నెలలకే పెళ్ళాన్ని చంపేశావుగా అన్నాడు. కూతురు కాదండి, నా స్నేహితురాలు. ఏంటి, నీకు స్నేహితురాలు కూడా ఉందా? అవును సార్, చదువుకునే రోజుల్లో నా క్లాస్మేట్. చచ్చిపోయే ముందు ఆ అమ్మాయిని ఒక్కసారైనా చూడాలనుంది, పిలిపిస్తారా అని అడిగాడు మహర్షి. ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా?
తెలీదు. ఎక్కడుంటుంది? అదీ తెలీదు. జైలర్ ముఖంలో చిరాకు, విసుగు మరింత ప్రస్ఫుటమయ్యాయి. పేరు? అని అడిగాడు. సిరిచందన సార్. ఆమె నీకేమవుతుంది? ఓ, స్నేహితురాలన్నావు కదూ? నేను ఆ అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమించిందా? వస్తున్న కోపాన్ని దాచుకుంటూ అడిగాడు జైలర్. తెలీదు సార్. నేను ఎప్పుడూ ఆమెతో చెప్పలేదు. అసలు ఇక్కడ ఎప్పుడు ఎక్కడ ఉందో కూడా తెలియదు. బహుశా పెళ్ళైపోయిందేమో. సుఖంగా కాపురం చేసుకుంటూ ఉండి ఉంటుంది. అసలు నన్ను గుర్తుపడుతుందో లేదో అని చెప్పాడు మహర్షి. నువ్వు నీ పెళ్ళాన్ని చంపిన మాట నిజము కాదా అని అడిగాడు జైలర్. చంపిన మాట నిజమే సార్. అది కూడా మామూలుగా కాదు. మెడలో నుంచి ఊచ దించి దారుణంగా చంపావు, అవునా? ఇదంతా నీ పెళ్ళాన్ని అడ్డు తొలగించుకొని ప్రియురాలిని కలుసుకోవటం కోసమే కదూ? నేను నా ప్రియురాలిని కలుసుకోవడానికి, నా భార్యను హత్య చేయడానికి ఏం సంబంధం లేదు సార్. అతడి వాక్యం పూర్తి కాలేదు. జైలర్ అతడి కాలర్ పట్టుకొని పైకి లేవదీసి చెంప మీద ఎడాపెడా వాయించాడు. అదే ఆవేశంతో మెడ పట్టుకొని వంచి వీపు మీద బలంగా మూడు నాలుగు సార్లు కొట్టి దూరంగా తోసేశాడు. ముందున్న కంచంలో అన్నం చెల్లా చెదురైపోయింది. మహర్షి విసురుగా వెళ్ళి గోడ దగ్గర పడ్డాడు. జైలర్ రొప్పుతూ అరిచాడు. ఒరే దొంగ నా కొడుకా, అమాయకురాల్ని చేసుకుంటావా? చేసుకున్న తరువాత ప్రేమించిన చిన్నదాన్ని మర్చిపోలేక పెళ్ళాన్ని చంపుతావా? పైగా ఇప్పుడు ఆ సుఖంగా కాపురం చేసుకుంటున్న అమ్మాయి కాపురం కూడా పాడు చేయడం కోసం నీ ఉరి చూడటానికి రమ్మంటావా? అదా నీ ఆఖరు కోరిక? అందుకేరా నీకు ఉరిశిక్ష పడింది అంటూ మళ్ళీ ఆవేశం ఉప్పొంగిరాగా దగ్గరికి వెళ్ళి ఇంకో రెండుసార్లు మెడ మీద బలంగా కొట్టాడు జైలర్. వెంకట్రామన్ ముత్తు నిద్రలేచి నిద్ర నుంచి మేలుకొని బద్ధకంగా చేయి చాచి ఎడతెరిపి లేకుండా మ్రోగుతున్న గడియారం పీక నొక్కేశాడు. అలారం ఆగిపోయింది. అతడు వెంటనే పక్క మించి లేవకుండా కొంచెంసేపు అలాగే పడుకున్నాడు. అప్పుడు అర్ధరాత్రి దాటి రెండు గంటలయ్యింది. అతడికి అదేమీ శుభోదయం కాదు. ఇంకో రెండు గంటల్లో ఉరి ఏర్పాట్లన్నీ పూర్తి చేయాలి. తెల్లవారుజామున ఆరింటికి ఉరి. అంతకుముందు దాదాపు రెండు గంటల పని ఉంటుంది ఖైదీకి. దగ్గర నుండి స్నానం చేయించడం, భగవద్గీత పుస్తకం ఇవ్వడం, ఉరికంబం దగ్గర ఏర్పాట్లన్నీ అతనివే.
వెంకట్రామన్ ముత్తుకి యాభై సంవత్సరాలు. కొద్ది కాలంలోనే రిటైర్ అయ్యి కేరళ వెళ్ళిపోవాలని అతడి ఆశ. ఇటీవల కాలంలో జైల్లో ఉరిశిక్షలేమీ లేవు. చాలా కాలం తర్వాత ఇదే వచ్చింది. వెంకట్రామన్ ముత్తుకి ఉరి తీయింపబడే ఖైదీల పట్ల చాలా సానుభూతి ఉంటుంది. అతడు తన చేతులతో దాదాపు యాభై ఉరిశిక్షలు అమలు జరిపాడు. సర్వీసు కాలం పూర్తయ్యే టైంకి మరొక ఐదారు శిక్షలు అమలు జరపవచ్చాడు వచ్చేమో అని అనుకున్నాడు. ప్రతిసారి ఉరి తీయబోయే ముందు అతడు చాలా విచారంగా ఫీల్ అయ్యేవాడు. నేరస్తుడు ఎలాంటి వాడైనా కానీ హత్య అనేది ఒక ఆవేశంలోనే చేస్తాడనేది అతడి నమ్మకం. అలా ఆవేశంలో చేసిన హత్యకు శిక్షగా అతన్ని హత్య చేయడం ఎలాంటి పరిస్థితుల్లోనూ న్యాయం కాదని అతడు నమ్మేవాడు. కానీ ఈసారి అతడు అలా భావించడం లేదు. పెళ్ళైన ఆరు నెలలకి భార్యను చంపిన నేరస్తుడి మీద అతనికి ఏ సానుభూతి లేదు. మృతురాలి ఫోటోలను కూడా అతడు చూశాడు. ఒక ఇనప ఊచ మెడలో వెనక నుంచి దిగబడి ముందుకు పూర్తిగా చొచ్చుకుని బయటకు వచ్చింది. అంత దారుణమైన హత్య అతడెప్పుడూ చూడలేదు. అసలు మనుషులు తాము చంపాలనుకున్న వాళ్ళని అంత దారుణంగా చంపుతారని అతడు ఊహించలేకపోయాడు. అది కూడా సొంత భార్యని అలా ఎందుకు చంపాల్సి వచ్చింది అనే దానికి కారణం అతడికి తోచలేదు. ఈరోజు మధ్యాహ్నం ఆ విషయం జైలు అధికారుల మధ్య చర్చ జరిగింది. జైలర్ అప్పుడు తనకు తెలిసిన కొత్త సంగతి చెప్పాడు. నేరస్తుడికి అంతకు ముందే మరో స్త్రీతో పరిచయం ఉందని, ఆమెను ప్రేమించాడని, ఆ కారణంగా భార్యని అడ్డు తొలగించుకోవాలనుకున్నాడని జైలర్ చెబుతుంటే వెంకట్రామన్ ముత్తు రక్తం సలసల మరిగిపోయింది. ముత్తుకి దైవభక్తి ఎక్కువ, భార్య అంటే అపారమైన ప్రేమ. అలాంటి ముత్తు ఈ విషయం తెలిసి మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తిని ఉరితీస్తున్నందుకు సంతోషించాడు. భార్యను అంత దారుణమైన హత్య చేసి కూడా ఆఖరి కోరికగా తాను ప్రేమించిన అమ్మాయిని చూడాలంటూ నేరస్తుడు చివరక కోరిక కోరాడని అతడు మరింత ఆవేశపడ్డాడు. చేతుల్లో అధికారం లేదు గాని లేకపోతే ఆ క్రితం రోజు మధ్యాహ్నమే ఉరి అమలు జరిపేవాడు కూడా. రెండున్నర అవుతూ ఉండగా అతడు తన కాలకృత్యాలు పూర్తి చేసుకుని క్వార్టర్స్ నుంచి బయటకు వచ్చాడు. జైలు గోడల అవతలే సిబ్బంది క్వార్టర్స్. అక్కడి నుంచి పది నిమిషాలు నడిచి జైల్లోకి ప్రవేశించాడు. మరో రెండు గంటల్లో అక్కడ ఒక ఉరిశిక్ష అమలు జరపబడుతుంది అన్న విషయం తెలిసినట్టు వాతావరణం కూడా స్తబ్దంగా ఉంది.
డిసెంబరు మాసం అవడంతో చలి కూడా ఎక్కువగానే ఉంది. సెంట్రీ పుస్తకంలో ముత్తు సంతకం పెట్టాడు. అక్కడ నుండి అర ఫర్లాంగు దూరంలో ఉన్న ఉరికమ్మం దగ్గరకు వెళ్ళాడు. తలారి కూడా ఇంకా రాలేదు. ఒక పోలీసు ఉరి తీసే కట్ట ప్రక్కనే కూర్చొని కునుకుపాట్లు పడుతున్నాడు. ఇసుక బస్తా, తాడు, ఉరికొయ్య అన్నీ పరీక్షించి చూసుకున్నాడు. ఆ తరువాత వెంకట్రామన్ ముత్తు ఖైదీ సెల్ వైపు వెళ్ళాడు. మిగతా ఖైదీల నుంచి ఉరి తీయబడే ఖైదీని దూరంగా సపరేట్గా సెల్లో ఉంచుతారు. హాయ్ లిజనర్స్, ఎలా ఉంది స్టోరీ? చాలా బాగుంది కదా? అతడు ఆమె ప్రియుడి. ఇలాంటి స్టోరీస్ మరిన్ని వినాలి అనుకుంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.